అంటే షాక్ అయినటువంటి స్టేజీ నుంచి ఇప్పుడు సాకునెతుక్కునే దిశగా సాగుతున్నట్టుంది.
ఎస్, కరెక్టే.
వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలే వచ్చినప్పుడు ఇలాంటి షాక్కే గురైంది ఆ రోజున తెలుగుదేశం కూడా. ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే ఈవీఎంలు అంటూ మాట్లాడుకొచ్చారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మిథున్ రెడ్డి గారు ఒక పాయింట్ రైజ్ చేసుకొచ్చారు, ఏమని యాభై ఒక్క లక్షల ఓట్లు ఆఫ్టర్ ఫైవ్ అయినాయి అన్నటువంటిది.
హ్మ్.
మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు, పంతొమ్మిది ఎన్నికలప్పుడు కరెక్ట్గా జలీల్ ఖాన్ పెద్ద రచ్చరచ్చ చేశారు రాత్రిపూట్ల ఎనిమిదింటికి విజయవాడ భవానీపురం వెళ్ళి.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడు చాలా పెద్ద చర్చ జరిగింది. ఏంటి ఆ చిట్ట అంటే ఐదు గంటల దాకా క్యూ లైన్లో ఉన్న వాళ్ళందరినీ ఓటుకు అనుమతించాలి, అలా అనుమతించొద్దు, ఆపేయండి, ఏడుతో క్లోజ్ చేసేయండి అని చెప్పేసి గొడవ గొడవ చేశాడు.
హ్మ్.
అప్పుడు ఆయన వైసీపీ తరపున గెలిచి తెలుగుదేశానికి కన్వర్ట్ అయినటువంటి నాయకుడు.
హ్మ్.
ఎందుకు జరిగింది అది అంటే బారులు తీరున్నారు మహిళలు, ఆఫ్టర్ ఫైవ్ క్యూలు కట్టున్నారు ఒక స్వాతి థియేటర్ ఏరియా భవానీపురంలోనే. అక్కడే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది మహిళలు రాత్రిపూట్ల రెండున్నర మూడు తెల్లవారుజాము నాలుగింటి దాకా ఓట్లేశారు.
ఓకే.
ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి అది.
హ్మ్.
అప్పుడు దాన్ని తెలుగుదేశం ఏమని అభివర్ణించింది, తెలుగుదేశం అనుకూల పత్రికలు ఏమని అభివర్ణించినాయి? చంద్రబాబు సక్సెస్ అయిపోయాడు, వైసీపీకి వణుకు పుట్టేస్తోంది. ఎందుకయ్యా అంటే రుణమాఫీ చేయకపోయినా ఆ చెయ్యకపోయినా అని అనరు కదా, వాస్తవంగా డ్వాక్రా రుణమాఫీ చెయ్యాలి, సున్నా వడ్డీ రుణాలు ఇవ్వాలి, పావలా వడ్డీ రుణాలు ఇవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఇవేమీ చెయ్యలా.
హ్మ్.
చెయ్యకపోగా చివరిలో పదివేల రూపాయలు ఒక్కొక్క మహిళకి ఇచ్చి దాన్నే